వస్తుంది. ఇప్పుడు డైలీ వస్తుంది. పేపర్ వస్తుంది, ముందు స్టేట్మెంట్ ఎందుకు చేయడు? ముందు పేపర్ నుంచి స్టేట్మెంట్ ఇయ్యి. పేపర్లో వచ్చే తప్పు, ఆంధ్రజ్యోతిలో వచ్చే తప్పు, ఈనాడులో వచ్చే తప్పు అని స్టేట్మెంట్ ఇయ్యి.
అభివృద్ధి గురించి మాట్లాడు.
నా నరసింహ కూర్చోనా?
అధ్యక్ష.
నరసింహ.
అధ్యక్ష.
అంటే కౌన్సిలర్ అంటే మీరు అనుకున్నారా?
నరసింహ కూర్చోబెట్టు.
అధ్యక్ష.
మాట్లాడేటప్పుడు
అధ్యక్ష, నగరపాలకంగా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే ఒకటి ఒక మేము దాదాపుగా ఇప్పటికే 23 కోట్లు మనం కంపోస్ట్ యార్డ్లో ఖర్చు పెట్టాం. కానీ ఏదైనా గ్రీన్ ఎనర్జీ ద్వారా సెంట్రల్ నుంచి ఒక ఇండస్ట్రీని, అమ్మ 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 ఉమామహేశ్వరమ్మ ఒక నిమిషం, సెంట్రల్ ఇండియా ఏదైనా ఒక ఇండస్ట్రీని ప్లాస్టిక్ సంబంధించి ఒకటి తీసుకొస్తే అయినా దానికి ఒక 50 సెంట్ల స్థలం మాత్రమే అవసరమవుతుంది. మనం ఈరోజు మనం చూస్తున్నాం, నగరపాలక సంస్థలో దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు డీజిల్కు ఖర్చు అవుతుంది అని చెప్పి మనం బడ్జెట్లో కూడా పొందుపరుచుకున్నాం. మరి ఈ 4 కోట్ల రూపాయలు ఈ ప్లాస్టిక్ సంబంధించి ప్లాస్టిక్ ద్వారా డీజిల్ అయితేనేమి, పెట్రోల్ అయితేనేమి, కిరసనాయిల్ అయితేనేమి, కార్బన్ అయితేనేమి, నాలుగు రకాల ఉత్పత్తులు ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. ఒక టన్ను ప్లాస్టిక్ ద్వారా 400 నుంచి 500 లీటర్లు డీజిల్ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి ఇప్పుడు వైజాగ్లో కూడా ఈ ఇండస్ట్రీ ఉంది. మరి బెంగళూరులో కూడా మన దగ్గరనే ఒక ఇండస్ట్రీ ఉంది. మరి దీనికి సంబంధించి ఒక టన్ను కెపాసిటీతో అయితే 2.5 కోట్లు అవుతుంది. 2 టన్నుల సామర్థ్యంతో అయితే 4 కోట్లు అవుతుంది మిషన్. ఈ 2 టన్నుల కెపాసిటీ సామర్థ్యంతో మనకు డీజిల్ దాదాపుగా 1000 లీటర్ల వరకు రోజుకు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉండడమే కాకుండా దీని ద్వారా మనకు ఏదైతే కలెక్షన్ ప్లాస్టిక్ క్రెడిట్స్ అని చెప్పి ఉంటుందో దీని ద్వారా ఒక టన్నుకు 16,000 రూపాయలు మనకు ఇంటర్నేషనల్ ఒక దానికి సంబంధించి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాసెస్ ప్లాస్టిక్ క్రెడిట్స్ ద్వారా అంటే ఈ యొక్క కలెక్షన్ అంటే ప్లాస్టిక్ కలెక్ట్ చేసేదానికి 16,000 వస్తుంది. అదేవిధంగా దీని ప్రాసెస్ అంటే ఈ ప్లాస్టిక్ తిరిగి డీజిల్గా మార్చుకునే ప్రక్రియ ద్వారా మనకు ఒక టన్నుకు 40,000 రూపాయలు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా అన్ని రకాలుగా లాభం ఉంటుంది. మరి దీనికి సంబంధించి డీజిలే కాకుండా నగరపాలక సంస్థకు ఆదాయం వచ్చే అవకాశమే కాకుండా ప్రజా ఆరోగ్యంపై కూడా దీని మీద ప్రభావం పడకుండా ఎక్కడా కూడా మురికి కాలువల్లో ప్లాస్టిక్ అనేది లేకుండా చేసుకునే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ నిర్మూలన ఒక అంశంగా ముందుకు తీసుకుపోతూ అదేవిధంగా ఉత్పత్తి అయ్యే ఈ యొక్క ప్లాస్టిక్ సంబంధించి ఏదైతే ప్లాస్టిక్ ఉత్పత్తిదారులు ఉన్నారో ఆ ప్లాస్టిక్ సంస్థలన్నింటినీ కూడా ఈ ప్లాస్టిక్ క్రెడిట్స్ మనకు ఇంటర్నేషనల్ ఏజెన్సీ ద్వారా మనకి ఇవ్వడం జరుగుతుంది సార్. మీరు దీని మీద శ్రద్ధ తీసుకోవాలా? ఎందుకంటే మీరు నాకు ఒక విషయం అడుగుతున్నా సార్, ఏమనుకోవద్దండి, మీరైతే తొమ్మిది పోవాలి అనుకుంటున్నారంట, మీరు ఆలోచన పెట్టుకోవద్దండి.
మీరు ఉంటే ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కొంచెం శ్రద్ధ పెట్టి, మీరు కొంచెం ఆఫీస్లో కూర్చొని శ్రద్ధ పెట్టి మీరు ఈ ఎలక్షన్ 3 మాసాలు కాకుండా ఇప్పుడు పనిచేయండి. మీరు ఖచ్చితంగా ఏమైనా చేయగలరు. మీకు ఆ ఉత్సాహం ఉంది, ఎందుకంటే ఆ చొరవ ఉంది. ఐఏఎస్ ఆఫీసర్గా మీరు ఏమైనా అనుకుంటే ఇక్కడ అధికారులు భయపడతారు, పైనుంచి మీకు సంబంధాలు ఉండవు. ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇండస్ట్రీని తీసుకురావండి. మనకు 12 ఎకరాల స్థలం ఉంది. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తున్నా అధ్యక్ష, దాదాపుగా ప్రైవేట్ సంస్థలో ఈరోజు అనేకమైన విద్యాలయాలు కానీ ఫ్యాక్టరీలు కానీ ఈరోజు మనం సోలార్ ఎనర్జీని ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు మనకు ఒకటి 8 కోట్లు, ఒకటి 4 కోట్ల రూపాయలు, 12 కోట్ల రూపాయలు మనం విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నాం అధ్యక్ష. మరి 8-12 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు మన నగరపాలక సంస్థ ప్రజలు చెల్లిస్తూ ఉంటే మనకి ఏదైనా ఈ సెంట్రల్ అన్నా మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలన్నా, మీరు తీసుకొస్తే సెంట్రల్ నుంచి సోలార్ ఎనర్జీ తీసుకొస్తే మన స్థలాలు చాలా ఉన్నాయి, మన బిల్డింగ్లు చాలా ఉన్నాయి, అన్ని చోట్ల ఏర్పాటు చేసుకుందాం. ఈ యొక్క దాని ద్వారా మనం వీధి లైటింగ్ అయితేనేమి, అదేవిధంగా ఏదైతే నీటి సరఫరాకు సంబంధించి మనం విద్యుత్ ఉపయోగించుకుంటున్నామో దానికి మనం రివర్స్ ద్వారా మనం తీసుకోకపోతే మన ఎలక్ట్రిసిటీ మనకు ఇంకా మనకు మిగులుతుంది. దీని విషయం మీద కేంద్రం నుంచి సబ్సిడీ కూడా ఈ మధ్య కాలంలో నేను చూసా, సబ్సిడీ పెద్ద మొత్తం వచ్చే అవకాశం ఉంది. లేదా మీ నిధులు కూడా ఉన్నాయి, మీ నిధులు కూడా ఎక్కువ మొత్తం మాకు ఉపయోగించి కొంచెం ఈ యొక్క అనంతపురం నగరాన్ని ఒక మోడల్ సిటీగా మార్చేందుకు మీరందరూ కూడా సహకరించాలా. ఈ డీజిల్ ప్లాస్టిక్ ఫ్రీ ఉపయోగంలో అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ సోలార్ అయితేనేమి, ఈ రెండు ప్లాంట్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా కోరుకుంటున్నా, విన్నవించుకుంటున్నా సార్.
డిప్యూటీ మేయర్ గారు, మీరు చెప్పిన సజెషన్స్ చాలా మంచివి. అవి మేము కూడా ఆలోచించాము. సోలార్ అని ఏదైతే అంటున్నారో ఫస్ట్ ఫీజిబిలిటీ చూసుకొని మన ఆఫీస్నే ఫుల్లీ సోలార్ పవర్ చేయడానికి మనం ఒక ఎస్టిమేట్ రెడీ చేసాం. నెట్ క్యాప్ అని ఒక సెంట్రల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఈ సోలార్ ఎనర్జీ దానికి, రూఫ్ టాప్ సోలార్ దానికి వాళ్ళు they provide us తీసుకున్నాం. మనకు మొత్తం ఆఫీస్లో వచ్చే ఏదైతే విద్యుత్ ఖర్చు ఉందో అదంతా దానికంటే ఎక్సెస్ కూడా జనరేట్ అవుతాయి. అవి మనకు క్రెడిట్స్ రూపంలో కూడా వస్తాయి. మనం సోలార్ దాన్ని వాడుకోవచ్చు. This is the first step we are going towards the solar. First ఆఫీస్ని సోలార్ పవర్ చేయాలని. దాని తర్వాత నెక్స్ట్ మేజర్ ఖర్చు వస్తుంది మనకి street lighting, electricity charges, LT charges ఏదైతే వస్తున్నాయో వాటిని కూడా ఫర్దర్గా I'm discussing with she also identify చేసి ఫస్ట్ అదే పైలట్ ప్రాజెక్ట్గా ఆ stretches completely automated with the street lighting solar power చేయాలనే ఒక నెక్స్ట్ ప్రాజెక్ట్ మనది. అలానే మీరు ఏదైతే చెప్తున్నారో వాటర్ సప్లై హెచ్టీ ఛార్జెస్ కింద మనకు కూడా రెగ్యులర్
మున్సిపాలిటీ చేయలేని పని కార్పొరేటర్స్ పైన కఠినంగా దారుణమైన మాటలు పడాల్సి వస్తుంది.
మరి లేదా మన సమస్య పరిష్కారం అయిపోయింది.
ఎందుకంటే
అది
లేదు
ఏమి కర్మరా ఇది
I will
సార్, చాలా దాడి చేయాలని ప్రయత్నం చేసిన సార్, దాడి చేయాలని చెప్తే అప్పుడు
అనిపిస్తుంది సార్. దాడి కూడా 11 డివిజన్ వాళ్ళు నా మీదకి దాడికి కూడా దిగారు సార్. జస్ట్ మిస్ అయినాను సార్.
ఆమె దాడి చేయాలి.
ఎందుకంటే కార్పొరేటర్లో ఉన్నందుకు కర్మనా అనిపించింది సార్.
ఉండలేమ్మా, ఉండలేమ్మా, ప్లీజ్ మా కూర్చోమ్మా.
ఎందుకంటే ఇది మనకి మహిళలకు ఎంతో రిజర్వేషన్ పెంచారు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కొంచెము మీరు లోతుగా ఆలోచించాలి సార్. కొన్ని పరిమాణాలు అనంతపురంలో కొంచెం దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే ఆఫీసర్స్ పైన మీరు చర్యలు తీసుకోవాలి, రిక్వెస్ట్ సార్.
డెఫినెట్లీ అమ్మా, మీరు చేస్తాను నేను.
మా
ఎందుకంటే ఆఫీసర్లు
అలా
వాస్తవం పాపం
మీరు, ఎందుకంటే మాకు ఓల్డ్ టౌన్ సార్, మార్కెటింగ్ చీపర్లు కూడా లేరు. ఎందుకంటే కార్పొరేటర్లు 5 ఏళ్ళు ఉంటే పోతారు, వాళ్ళు ఏం చేయగలరు మమ్మల్ని?
ఉండమ్మా.
అలా లేదులేమ్మా, ఎలాంటి అట్లా ఏమన్నా
లేదు సార్, ఇది
తల్లి తల్లి
నా దృష్టికి వస్తే
వాస్తవాలు సార్.
మర్చిపోమ్మా, అయిపోయింది సమస్య అయిపోయిందమ్మా, ప్లీజ్.
నేను చెప్తా. అలాంటివి నాకు అలాంటివి అవన్నీ నాకు తెలీదు, అన్ని రూమర్స్.
అధ్యక్ష సార్.
నేను
ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ చాలా ఇబ్బందులు పడినట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు గౌరవించలేదు. ప్రజల్లోకి వెళ్తే ఒక గౌరవం కోసమే వీళ్ళు కార్పొరేటర్గా పనిచేసేది, ఏదో ఆస్తులు సంపాదించుకోవాలి ఇంకోటని కాదు. ప్రజాసేవ చేయాలి, ఆ స్థానికంగా కూడా అందరికీ మన్ననలు పొందాలనే లక్ష్యంతో వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు మీలాంటి అధికారులను వాళ్ళు కోరుకున్నప్పుడు తప్పదు, మీరు ఉండాల్సిందే. మిమ్మల్ని ఇక్కడ ఉండిస్తాం కూడా. దయచేసి మీరు వేరే ఆలోచన పెట్టుకోవద్దండి
నాకు మీకు అవన్నీ న్యూస్ ఎక్కడ నుండి వస్తుందో తెలియట్లేదు, బట్ అవన్నీ అయితే
సార్. ఇంకోటి, మనందరూ కలిసి అనంతపురం నగరాన్ని ఒక సుందరమైన నగరంగా, ఒక ఆదర్శవంతమైన నగరంగా తీర్చిదిద్దాం సార్. మన విజయభాస్కర్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఇందాక సోలార్ సంబంధించినటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా ఫాలో చేయాలి సార్.
డెఫినెట్లీ
ఎందుకంటే మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడి, ఇది ఒక పట్టణానికే కాదు, గ్రామాల్లో ఉండే రైతులు కూడా ఈ పొలాల్లో పంటలు పండగ సరైన టైంలో వర్షాలు రాక పంట నష్టపోయి ఒకవేళ పండినా గిట్టుబాటు ధర రాక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ పొలాల్లో కూడా సోలార్ని అక్కడ మనము వాళ్ళతో పాటు ఒక టైఅప్ చేసి ఆ రైతుల పక్షాన మనం సోలార్ సిస్టమ్ ఇచ్చి వాళ్ళ భాగస్వామ్యం చేసి వాళ్ళకి ఆ దాంట్లో ఇన్కమ్ వచ్చేలాగా కూడా ప్రయత్నం చేసేటువంటి ఒక తొలిమెట్టు మేము మొదలు పెడుతున్నాం కలెక్టర్ గారితో. కాబట్టి అదే భాగంలో దాంట్లోనే భాగంగా మన మున్సిపాలిటీలో కూడా మొట్టమొదటిసారిగా మనం చెప్పినట్టుగా మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్యాలయము, ఈ సంబంధించినటువంటి యొక్క అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటిలో సోలార్ తోటి కరెంట్ జనరేట్ చేసేటువంటి ఒక ఫస్ట్ ఒక మోడల్ సంబంధించినటువంటి ఒక యూనిట్ తీసుకొచ్చేదానికి ఒక ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మీరు ఒక ఎస్టిమేట్స్ ఇస్తే, ఎందుకంటే 22 నుంచి పార్లమెంట్ ఉంది, ప్రతిరోజు మేము క్వశ్చనర్ పంపిస్తున్నాము. దీన్ని కూడా వెంటనే క్వశ్చనర్ పంపించుకొని నేను కన్సర్న్ మినిస్టర్ కూడా కలుస్తాను. నేను మొట్టమొదటిసారిగా అనంతపురాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో మనం సోలార్ ఎనర్జీ తోటి ఒక కార్యాలయం రన్ చేస్తామన్న విషయాన్ని తీసుకొస్తే మాకు కూడా గౌరవంగా ఉంటుంది, గర్వంగా ఉంటుంది నేను భావిస్తున్నాను.
డెఫినెట్లీ మన ఈ గారు ఎస్టిమేట్ కూడా చేశారు, సుధారాణి గారు. అది ఎంత 30 lakhs దాకా ఎస్టిమేషన్ వచ్చింది. 40 కిలోవాట్ పవర్ జనరేట్ చేయొచ్చు మనం ఈ ఆఫీస్కి రిక్వైర్మెంట్ బేసిస్ మీద. మనకు every month around 60,000 to 70,000 మనము ఈ ఆఫీస్ ఖర్చు వస్తుంది ఎలక్ట్రిసిటీకి ఆన్ మినిమల్ బేసిస్. అండ్ అది మనకు ఎక్స్ట్రాగా 1 lakh దాకా జనరేట్ చేస్తుంది. 1 lakh worth of money units generate చేస్తుంది. ఆ 30,000 ఎక్స్ట్రా యూనిట్స్ ఏదైతే ఉందో they will adjust in our bill cycles. So మనం గ్రిడ్ కనెక్ట్ చేస్తాం, మన రూఫ్ టాప్ ఉంది.
మనకు
ఆ గ్రిడ్లో మనం జనరేట్ చేసే యూనిట్స్ని, మనం వాడే యూనిట్స్ని, ఎక్సెస్ యూనిట్స్ని will be adjusting in the next bills. ఈ గారు రఫ్ ఎస్టిమేట్ ఎప్పుడులోపు we can finish the project? ఎప్పుడులోపు project అవుతుంది చెప్పండి, ఎప్పుడులోపు చేయగలుగుతాం? Within 2 months. So within 2 months sir, MP గారు, విత్ ఇన్ 2 మంత్స్ మనం
తర్వాత సార్ సెకండ్ ఫేజ్ కింద మనకి ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, మున్సిపల్ కాంప్లెక్స్ పెద్ద పెద్ద ఉన్నాయి. వాటి యొక్క రూఫ్ టాప్స్ కూడా మనం వాడుకోవచ్చు. మనం చాలా పెద్ద ఎత్తున మనకి నగరంలో ఉన్నాయి కాబట్టి మన సంస్థకు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. వాటి ఎస్టిమేషన్ వేసి ఎంత ఏరియా మనకి అవైలబిలిటీ ఉంది, ఎంత అక్కడ మనం పవర్ జనరేట్ చేయగలం అనేది ఒక ఎస్టిమేషన్ తీసుకొస్తే దాన్ని ఒక పెద్ద ఎత్తున, ఎందుకంటే మొదటి ఫేజ్లో మనం ఈ కార్యాలయం తీసుకున్నాం, సెకండ్ ఫేజ్లో కూడా మిగతా అన్ని షాప్స్ కూడా తీసుకొచ్చి అక్కడ షాప్స్ కూడా మనమే ఇచ్చేలాగా తీసుకోవచ్చు.
ఆల్ షాప్
ఎందుకంటే ప్రభుత్వం అక్కడ షాప్స్కి ఇచ్చేసి వెంటనే ఆ డబ్బులు మళ్ళీ మన మున్సిపాలిటీ అకౌంట్కి వేస్తారు. కొన్ని మనం బైబ్యాక్ తీసుకోవచ్చు, కొన్ని దాంట్లో పేమెంట్ కూడా ఇస్తారన్నమాట. సో రెండు సిస్టమ్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఏ సిస్టమ్ అయితే బాగుంటుందో సభ్యులందరి కోరిక మేరకు ఒకసారి నిర్ణయం తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాను.
చాలా మంచి.
చిన్న విషయం ఏంటంటే ప్లాస్టిక్ వీలైనంత వరకు అవాయిడ్ చేద్దాం సార్, మ్యాక్సిమం అవాయిడ్ చేసే ప్రయత్నం చేద్దాము. అన్లెస్ అంటే ఇంకా కొద్దిగా ఆ మైక్రాన్స్ మించి పెద్దగా వచ్చినటువంటి వాటిని ఏదైనా ఉంటే ఈ యూనిట్ తీసుకోవడానికి ఒక సర్వే చేసిన రిపోర్ట్ మీద ఏదైనా ఉంటే ఆ రిపోర్ట్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి కాస్ట్ కానీ లేకపోతే అలాంటి ప్రాజెక్ట్స్ ఇంకా ఎక్కడ ఉన్నాయో ఒకసారి పర్సనల్ విజిట్ చేసి అది మన మున్సిపాలిటీకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మీరు చెప్పినట్టుగా స్థలం కూడా మనకు ఉంది కాబట్టి దాన్ని ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం తీసుకొస్తాను. అదేవిధంగా దాని మెయిన్ కెపాసిటీ మనకి ఇక్కడ వచ్చేటువంటి ప్రొడక్షన్ అంటే డైలీ ఎంత ప్లాస్టిక్ వేస్ట్ మనకు వస్తుంది, ఏ టన్నేజ్ తీసుకుంటే మనకి మిషన్ వేస్ట్, ఇప్పటికే చాలా మిషన్లు వేస్ట్గా ఉన్నాయి చెప్తున్నారు. ఇంకా పెద్ద మిషన్ తెచ్చి పెట్టుకొని ఇక్కడ మనకి వేస్టేజ్ లభ్యత కాకపోతే అది ఉపయోగంలో ఉండదు. కాబట్టి ఒక నెల రోజుల పాటు ఈ ప్లాస్టిక్ మీద పూర్తిగా ఎంత వస్తుంది అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకుంటే దానికి తగినట్టుగా మిషన్ తెచ్చుకుంటే ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తే బాగుంటుందని భావిస్తున్నాను. దయచేసి అది కూడా కొంచెం ఆలోచించండి.
క్రైమ్ క్లియరెన్స్ కానీ అది కూడా అది ఫస్ట్ ఒకసారి మీరు గ్రహించండి సార్. ఎక్కడ కూడా పార్షాలిటీ లేకుండా ప్రతి వార్డుకి కూడా డివైడ్ చేయండి. డివైడ్ చేసిన తర్వాత ఆ సమస్య మాలో రాదు. ఇప్పుడు ఏమనంటే ఒక కార్పొరేటర్ బాధపడితే మనమంతా సింపతి చూపిస్తున్నాం, కానీ అందరూ కార్పొరేటర్స్ ఫైట్ చేస్తాం. ఏ వార్డులో ఎంతమంది ఉన్నది, ఒక వార్డుకి ఎక్కువ వార్డు తక్కువ అవసరం లే, ప్రతి వార్డుకి డివైడ్ చేయండి. స్లమ్ ఉండే చోట కొద్దిగా ఎక్కువ పెట్టండి, కొద్దిగా అఫిషియల్ ఏరియా చోట కొద్దిగా తగ్గింది, అంతేగాని ఒక వార్డుకి ఎక్కువ ఒక వార్డు తక్కువ అట్లాంటి తీస్తే ఇట్లా శానిటేషన్ ప్రాబ్లం కూడా మాకు కూడా తగ్గుతుంది.
ప్రతి కౌన్సిల్ మీట్లో మేము ఫైట్ చేసిన పనిలే, ప్రతిసారి కూడా అడుగుతూనే ఉన్నాం. ఈ మాట చెప్తారు కానీ సింపతి చూపిస్తారు తప్ప మళ్ళీ ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ కావడం లే. అంతేకాకుండా గత ఎన్నో కౌన్సిల్స్ చూసాం. ఈ కౌన్సిల్ ఏర్పడి ఇప్పుడు 3 ఏళ్ళు అయింది సార్. ఈ 3 ఏళ్ల కాలంలోనే అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ గారి సమక్షంలో 1000 కోట్ల నిధులతో ఈరోజు అనంతపురం కూడా అభివృద్ధి చేయడం మనందరూ కూడా చూస్తున్నాం సార్. ఇంకా అంతేకాకుండా మేము ప్రతి వార్డులో కూడా మా పరంగా మేము ఎక్కడైతే అధికారులతో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని డెవలప్ చేస్తున్నాం. కానీ మా ఫీలింగ్ ఏమంటే కొద్దిగా వాళ్ళు సహకరించలేని ఫీలింగ్ ఉంది. ఎక్కడ కూడా అవినీతి జరిగిందని మేము చెప్పడం లే, మా డిప్యూటీ మేయర్ కూడా చెప్పడం లే, కానీ సహకరించడం లేదని చెప్తున్నారు. అంతేగాని మనం కూడా బాధపడాల్సిన పనిలే. ఇప్పటివరకు అందరూ కలిసిమెలిసిగా పనిచేసాం. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేతో కూడా మనం కలిసిమెలిసి పనిచేయాలి కాబట్టి మనకి ఏమి కావాలి ఆయన ద్వారా అనేది ఈ కౌన్సిల్ మనమంతా మంచి పేరు తెచ్చుకొని ఈ కౌన్సిల్ బాగా నడిచింది అబ్బా అనిపించుకోవాలంటే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు కూడా 25 కోట్లు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి మనకి ఇచ్చినాడు కౌన్సిల్కి. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా మనం మరింత నిధులు తీసుకొచ్చి ఈ కౌన్సిల్ని అదేవిధంగా మన అనంతపురం అభివృద్ధి చేసుకోవాలి. అంతేగాని మనం ఫైట్ చేసుకున్నంత మాత్రాన మనం కొట్లాడినామని బయటపడుతుంది తప్ప మనకైతే మంచి పేరు అయితే రాదు. ఆమె అడుగుతుంది మన కోసమే, కానీ అది ఈ కౌన్సిల్ మీట్లో మనం అధికారులు ప్రశ్నించదు కాబట్టి ఆమె ప్రశ్నిస్తాను. దానికంతా మనం వేరే ఉద్దేశం తీసుకొని మనం
ఏది చేస్తున్న క్వశ్చన్ కాదు, మనం
అలా అవన్నీ చూసాం, 3 years ముందు చూసాం కాబట్టి మేము ఇంతవరకు రోడ్ల మీదకి రాలేదు. ఒకవేళ మీరు చేయకపోతే మాత్రం రోడ్ల మీదకి వస్తాం.
అది తప్పు అంటున్నారు, అది చెప్పడం తప్పు.
మీ గురించి చెప్పడంలే, ఎంప్లాయీస్ గురించి చెప్తాను, మీ గురించి చెప్పడం లే, మీ గురించి చెప్పడం లేదా, ఎంప్లాయీస్ గురించి చెప్తున్నాం.
అది నువ్వు పని చేయకుండా ప్రశ్నించవచ్చు, లేదని చెప్పండి కానీ ఆ మాట మీరు చెప్పకూడదు. అది
ఇప్పుడు మేము అడిగే హక్కున్నా కూడా చెప్తున్నాం లేదా?
మా అప్పుడు కూడా మీరు అడగాల్సింది అంటున్నా, అప్పుడు కూడా మీరు అడగాల్సింది, ఎందుకు వదిలేసినారు అప్పుడు? అప్పుడు కూడా అడగాలి కదా, మీ బాధ్యత కదా అది.
అదే చెప్తున్నా,
మీరు తప్పు పుచ్చుకున్నట్లే, మీరు అడగలేదంటే మీరు తప్పుని మీరు ఒప్పుకున్నట్టుగా భావిస్తాం.
నేను కప్పిపుచ్చుకొని చెప్తున్నా, ఆ ప్రాబ్లం కూడా చెప్తున్నాను నేను.
మీరు అడిగి ఇంతమంది సపోర్ట్ చెప్పినట్టుగా మీకే గౌరవించడం లేదంటే
మాకే చెడ్డ పేరు వస్తుంది, మాకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి చేయలేదు అని కూడా చెప్తున్నా.
నేను అదే చెప్తున్నానమ్మా, అదే చెప్తున్నా.
నేను కప్పిపుచ్చుకోవడం లే, కప్పిపుచ్చుకోవడం లే,
ఇప్పుడు మీ కార్పొరేటర్ అంతా గౌరవించలేదని చెప్తున్నారు. ఆమె అంటుంది కదా రోడ్డు మీద రాలేకపోతున్నాం మేమని.
అది కప్పుపుచ్చుకున్నాము.
అలాంటి పరిస్థితులు రావు ఇప్పుడు, దయచేసి గమనించండి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు అభివృద్ధి కోసం అంతా కలిసిగా పనిచేస్తాం.
మేము అదే చెప్తున్నాం అన్నా, అదే విధంగా చెప్తున్నాం మేము.
మేము రెస్పాన్సిబుల్ పర్సన్ గా వస్తున్నాం ఇక్కడికి.
మా ప్రభుత్వాన్ని చెడ్డ పేరు వస్తుంది కాబట్టి చేయలేకపోయినాము.
అదే అందుకోసం చెప్తున్నాను.
ఈరోజు ఈ పద్ధతిలో అడుగుతున్నాం.
ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు దాన్ని దాచుకోవాలి ఇప్పుడంతే. ఇప్పుడు.
అధ్యక్ష.
ఎక్స్ అఫిషియో సభ్యులుగా ఎన్నికైన శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అన్న, ఏ పార్టీలు అధికారంలో ఉన్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజాప్రతినిధులుగా ప్రజలకు మెరుగైన సేవలు, అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే ప్రధాన లక్ష్యం అన్న. అన్న, గత ప్రభుత్వంలో నగరపాలక సంస్థ పరిధిలో రోడ్స్ అండ్ డ్రైనేజెస్ నిర్మాణంలో భాగంగా 25 కోట్ల రూపాయల పనులు చేపట్టే విధంగా ప్రభుత్వం జీవో విడుదల చేసిందన్న. వాటికి అనుగుణంగా టెండర్స్ పిలవడం కూడా జరిగింది. అందులో 40 నుండి 50% పనులు కూడా చేపట్టడం జరిగింది. వాటికి సంబంధించి మిగతా పనులు చేయడానికి కాంట్రాక్టర్స్ ముందుకు రావడం లేదన్న.
కావున దయచేసి నూతనంగా ఎన్నికైనటువంటి మీరు చొరవ తీసుకుని వారికి భరోసా కల్పించి మిగతా పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలని సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నామన్నా. అన్న, శాసనసభ్యులు విన్నారనుకుంటానా మా మాట? అన్నా,
25 crores.
అన్న మా మాట వినిపించలేదన్నా, మీకు వినలేదన్నా. అన్నా, కాంట్రాక్టర్స్ ముందుకు రావడం లేదన్నా. మీరు వాళ్ళకి భరోసా కల్పించి చొరవ తీసుకొని మిగతా పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పుకుంటున్నామన్నా. అన్న, మా డివిజన్లలో మా కార్పొరేటర్స్ ఎవరు మిమ్మల్ని కాదన్నా, అధికారులు మాకు కోఆపరేట్ చేయలేదన్నా. అధికారులు అంటున్నాం కానీ మిమ్మల్ని ఇంకా మీకు మాకి ఫస్ట్ అన్నా, మేమేం మిమ్మల్ని అడిగేటట్టు లేదన్నా. ఏదో మా కార్పొరేటర్ చంద్ర అన్న గారు ఏదో మిస్టేక్ ఏమో, మిస్టేక్ అని కాదు నాకు తెలిసి, అధికారుల మీద ఉండే ఇది అలా మాట్లాడారన్న.
నేను ఖచ్చితంగా సహకరిస్తానమ్మా.
Thanks అన్న,
ఆల్రెడీ 4 డేస్ బ్యాక్ మీటింగ్లోనే చెప్పాను, రాజకీయాలు అయిపోయినాయి, డెవలప్మెంట్ వైపు వెళ్ళిపోదాం అంతా అని చెప్పేసి గవర్నర్ మేయర్ గారికి కానీ చెప్పడం జరిగింది, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కానీ చెప్పడం జరిగింది.
thanks అన్న, thanks అన్న.
మనం అంతా కలిసి పనిచేస్తున్నాం, ఆ అనంతపురాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం.
అదే అదే అన్న, thank you, thank you so much అన్న, thank you so much అన్న.
మున్సిపాలిటీలో అధికారుల దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి, లోకల్గా మేయరు అందరూ తిరుగుతున్నారు. ఏమన్నా మనం ఏమన్నా వాళ్ళని ఆప్కాస్ కింద చేర్చేకి ఏమన్నా అవుతుందా? ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, నాకు తెలిసి వాళ్ళు కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసిపోయినారు అనుకుంటా వాళ్ళ సమస్యని స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ అన్న దగ్గరికి. ఏమన్నా వీలవుతుందా సార్ వీళ్ళని దాంట్లోకి చేరిస్తే? ఏమన్నా వీళ్ళకి శాలరీస్ ఇబ్బంది ఉండదు, ఈ రికార్డు ఇబ్బంది ఉండదు, వాళ్ళకి పిఎఫ్లు ఈఎఫ్లు అన్నీ వస్తాయి, ప్రభుత్వం నుంచి రావాల్సినవన్నీ వస్తాయి సార్. ఏమన్నా ఆప్కాస్ కింద చేర్చేకుందా సార్ కోవిడ్ వర్కర్లకిను ఈ మలేరియా వర్కర్స్ ఇవంతా కూడా? ఎందుకంటే ప్రతి తూరి మనకు వేరే ద్వారా టెండర్ల ద్వారా వాళ్ళకి మనం జీతాలు రికార్డ్ చేస్తున్నాం సార్. మన ఎమ్మెల్యే గారు కానీ సభలో ఉన్నారు. వాసంతమ్మ ఒక నిమిషం ఒకసారి నేను ఎమ్మెల్యే గారిని వాళ్ళని ఆప్కాస్ కింద చేరిస్తే వాళ్ళు కూడా మీ పేరు చెప్పుకుంటారు, మళ్ళీ మా సార్ వాళ్ళు వచ్చి మాకు ఉద్యోగం ఇచ్చారని. ఏమన్నా గవర్నమెంట్లో మాట్లాడి పై లెవెల్ ఈ లెవెల్లో అయ్యేది కాదు అది. పై లెవెల్లో మాట్లాడితే కొన్ని కుటుంబాలకి మేలు చేసినట్లయితుంది, పారిశుద్ధ్య కార్మికులు కానీ ఊరు కానీ బాగుపడడానికి కొంత పారిశుద్ధ్యం చేయడానికి కూడా సార్ ఇది మనవి చేస్తాను సార్.
కేసు ఫైల్ చేసే పరిస్థితి ఉంటుంది.
సో అది నామ్ చూసుకొని అట్లా ఏమైనా ఉంటే డెఫినెట్లీ will do it. అది మాకు కూడా it will be helpful to workers only. ఆ గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఇలా ఏమైనా ఉన్నా అండ్ వాళ్ళకి వేరే వెరైటీ బెనిఫిట్స్ కూడా వస్తాయి. And as a part of ESI they will be more secured. వాళ్ళ జాబ్ కూడా బెటర్గా they will be secured.
అంటే చేయకపోతే లేబర్ కమిషన్ మన మీద కేసు పెట్టే ఛాన్స్ ఉంటుంది.
డెఫినెట్గా చేస్తాం అది. అదే గైడ్ లైన్ చూసుకొని మీరు అన్నట్టు 10,000 దాటిన వెంటనే చేయాల్సి ఉంటే ఇమీడియట్గా వీల్ రెక్టిఫై that. ఇన్ని రోజులైతే we are not doing it. 12,000 ఉందని 15,000కి ఈఎస్ఐ ఈపీఎఫ్ కట్టాలని గైడ్ లైన్ ఉందని చెప్పారు. I recheck it.
Commissioner sir, ఇప్పుడు ఈ వర్కర్స్ విషయమే డిస్కషన్ కాబట్టి 18 సంవత్సరాలు అక్కడే తిష్టా చేసినారు. ఏం దాని మీనింగ్ అంటే ఎవరు ఎంప్లాయీసే లేరా అనంతపురం నగరపాలక సంస్థలో, లేకపోతే ఏం దాని మతలబు ఉందనేది కూడా చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది ఎక్స్ప్రెస్లీ రెవెన్యూ సెక్షన్లో అయితే 16-17 సంవత్సరాల నుంచి ఉండే ఎంప్లాయీలు కూడా ఉన్నారు. అంటే మీరు జియోని ఫాలో కారా? అనంతపురం నగరపాలక సంస్థల సపరేట్ చట్టం ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఇవి ఆన్సర్ చేయాలని చెప్పి నేను మీ దృష్టికి వస్తున్నాను sir. Thank you.
1.25 lakhs per మంత్కి ఒక ట్రాక్టర్ మెయింటెనెన్స్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. మామూలుగా కాంట్రాక్టర్స్కి ఇస్తే 70,000 తీసుకొచ్చి పెట్టేస్తాడు. ఇది నాలుగు మ్యాన్ పవర్తో కలిపి దగ్గర దగ్గర 13 ట్రాక్టర్లు ఉన్నాయి. 13 ట్రాక్టర్ ప్లేస్లో మనం 25 ట్రాక్టర్స్ తెచ్చుకోవచ్చు. ప్రైవేటర్కి ఇస్తే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, కొద్ది బాధ్యతగా చేస్తారు. అది ఒకసారి ఆలోచించండి. టెండర్ కాల్ఫార్ కానీ చేద్దామని చెప్పేసి చెప్తున్నాను. అలాగే చెట్లు అంటే ఎలక్షన్ కోడ్ ముందు 4 కోట్లు డ్రా చేశారని చెప్పేసి చెప్పారు, బయట అనుకుంటున్నారు. మరి ఎక్కడ చెట్లు పెట్టారో, మరి ఆ 4 కోట్ల చెట్లు ఎక్కడ డబ్బులు డ్రా చేస్తున్నారు, ఎలా డ్రా చేశారో కానీ తెలియదు. మరి ఈ సంబంధిత అధికారులు అయితే దానికి సమాధానం చెప్పాలి. వీటన్నింటి మీద కలెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తున్నాను. అన్నింటి మీద ఒక కమిషన్ వేసి విచారణ చేయమని చెప్పేసి కలెక్టర్ గారిని కోరుతున్నాను నేను.
పీడీ గారు.
ఇంకొక చిన్న సబ్మిషన్ అధ్యక్ష, ఒక్క నిమిషం. ఇక్కడ వెహికల్స్ అంటే ఓన్లీ శానిటేషన్ వెహికల్సే కాదన్నా, అలాగే sir, as early as you arrived here, నేను అప్పుడు మీకు ఒక రిపోర్ట్ ఇచ్చాను. అంటే ఇక్కడ అధికారుల కోసం ఏవైతే వెహికల్స్ వాడుతున్నారో ఎలక్ట్రిక్ వెహికల్స్, వాటికి ఈఎంఐస్ కడుతున్నారు, మళ్ళీ రిపేర్స్కి పే చేస్తున్నారు. As well at the next day time అక్కడ మనకు వెహికల్ ఉండట్లేదు, మళ్ళీ హైయర్ చేసుకోవాల్సి వస్తుంది, బయట నుంచి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మనం పెట్టే ఖర్చుని కరెక్ట్ యూటిలైజేషన్ కాకుండా మిస్యూజ్ అవుతుంది. సో దీన్ని
3,000 ఈ ఇయర్ యాక్షన్ ప్లాన్ కానీ ఫస్ట్ ఫేజ్ కింద 3,000 ప్లాంట్స్ అనేసి టెండర్లో ఫస్ట్ ఫేజ్ కింద పెట్టాను.
మేడం గారు, క్వశ్చన్ మీరు క్లియర్గా వినలేదు అనుకుంటా బహుశా. 2023 నుంచి 2024 జూన్ వరకు ఎన్ని చెట్లు కొన్నారు అనంతపురం నగరపాలక సంస్థ అకౌంట్లో? దాంట్లో ఎన్ని బతుకున్నాయి, ఎంత బిల్ అయింది? ఎమ్మెల్యే గారు చెప్పిండేది ఏదో 4 కోట్లు బిల్ అయిందంట కదా, అది ఏందని అడిగినారు. అది ఏ చెట్లు ఏదని చెప్పి మీరు క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ చచ్చిపోయినాయి కదా అన్ని, దానికి యూజ్ ఏముంది? మనం అంత డబ్బు పెట్టి అంత ప్రోగ్రామ్ చేసి చెప్తాను.
Plant material ఎస్టిమేషన్స్ అంతా కూడా నాకు సంబంధం లేదు సార్. నేను ఓన్లీ టెక్నికల్ వర్కే చూస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే నేను ఆగస్ట్లో జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి అయితే.
ఆ సబ్జెక్ట్ ఏమిటి మేడం? ఒకటి సంఘటన జరుగుతుంటది. ఎంప్లాయీ శాలరీ చేసేదేమో అనంతపురం నగరపాలక సంస్థలో, పని చేసేదేమో ఎక్కడో పనిచేస్తాడు. పాకిస్తాన్లో పనిచేసినా కూడా ఇక్కడ డబ్బులు ఇచ్చినట్టున్నారు శాలరీ వీళ్ళు. దాని మీద మీరు దృష్టి పెట్టండి. ఏ ఎంప్లాయీ డిప్యుటేషన్ల పైన వచ్చినా దేనిపైన వచ్చినా కొన్ని రోజులు దానికి లిమిట్ ఉంటుంది, అది అట్నే కంటిన్యూ అవుతుంటుంది. ఈ చెట్ల సబ్జెక్ట్ ఇక్కడ ఆన్సర్ ఎందుకు లేదంటే దీనికి సంబంధించి గతంలో ఉండే డిఈ గారు రాంప్రసాద్ గారు దానికి A to Z గా ఆయన ఉన్నారు. గతంలో మా తలారి రంగయ్య గారు ఎంపీ గారు కూడా ఆయన పైన యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఇదే కౌన్సిల్లో చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనిని కూడా మీరు కొద్దిగా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ దృష్టికి తెస్తున్నా. తర్వాత మేయర్ గారు చిన్న చిన్న ఒక నిమిషం, తర్వాత కమిషనర్ గారు ఒక ఈ చర్చిలకి మసీదులకి కొన్ని ట్యాక్సెస్ వేస్తున్నారండి. దాని గురించి ఒకసారి సంబంధిత అధికారులకు చెప్పి, ఇప్పుడు మన రహమత్ నగర్ మసీదుకు ట్యాక్స్ కంటిన్యూ వస్తుంది, దాన్ని కొద్దిగా సడలింపు ఇవ్వాలని చెప్పి మీ దృష్టికి తెస్తున్నా.
ఆరోపణలు కానీ దీని మీద కానీ ఒకసారి దృష్టి పెట్టండి కమిషనర్ గారు.
ఒకటైతే మా నోటీస్కి వచ్చింది, అతని మీద మేము సస్పెన్షన్ ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నాము. SI 1 అతను చేశారని మాకు రిపోర్ట్ రాగానే ఎంక్వైరీ పెట్టేసి we are taking action on him. అట్లా రెగ్యులర్గా వస్తున్నవి ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి మేము చేస్తున్నాము. ఈ మా శాలరీ పెట్టినప్పుడల్లా ఇప్పుడు ఎంహెచ్ఓ గారు కూడా ఈ పర్సనల్లీ సీయింగ్ అటెండెన్స్ ఎంత వచ్చింది, ఎంత శాతం శానిటేషన్ సెక్రటరీస్ కూడా వాళ్ళ ఇంటర్న్ they are certifying ఇతను మస్టర్ వేసి అక్కడికి వచ్చాడా లేదా అని we are ensuring double check.
అదే అటెండెన్స్ అన్ని రికార్డుగా అన్ని పర్ఫెక్ట్గా జరిగిపోతున్నాయి, కానీ మ్యాన్ పవర్ అటెండ్ అవ్వట్లేదు అనేది ఒకటి ఉందన్నమాట.
కొంతమంది అదే ఏమవుతుందంటే ఎస్ ఏమవుతుంది వేస్తారు 5:45 లోపు వేసి వీళ్ళు వాళ్ళ పాయింట్స్కి వెళ్ళట్లేదు.
అది ఒకసారి రీచెక్ చేసుకోండి అని అడుగుతున్నాను.
శానిటేషన్ సెక్రటరీ ఏం చెప్తారంటే రాలేదని చెప్తారు. అక్కడ వార్డులో కూడా కార్పొరేటర్స్ కూడా కనపడ్డా వర్కర్, కానీ మస్టర్ దగ్గర అటెండెన్స్ వేసి ఉంటారు. సో ఈ ప్రాబ్లం రాకుండా డబల్ చెక్ చేయమని మస్టర్.
అంటే క్రాస్ చెక్లు అక్కడ లోకల్ క్రాస్ చెక్లు కార్పొరేటర్ ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
ఓకే సార్, ఈ ప్రస్తుతానికైతే we are doing with sanitation secretary. మీరు చెప్పినట్టు వాళ్ళకు కూడా will engage వాళ్ళు
ప్రతి కార్పొరేటర్కు మీ వార్డులో పనిచేస్తున్న వర్కర్లు ఇల్లు అని తీసుకొచ్చి ఇస్తే, లిస్ట్ ఇస్తే వాళ్ళందరూ కూడా మేము ఒకసారి మీరు ముందు అందరితో లిస్ట్ తీసుకుంటే ఎవరెవరు ఎంతమంది ఎక్కడెక్కడ పనిచేసి తెలుస్తుంది సార్.
ఆ లిస్ట్ ఇస్తాను అందరు ఆల్ ఇప్పుడు మేము ఆల్రెడీ యాక్సెస్ చేసాము.
అది.
మనకు శానిటేషన్ సెక్రటరీకి ఎంతమంది workers, drain cleaners, main road and
పర్వాలేదు సార్, అక్కడంతా స్లమ్ కదా అంతా అక్కడ.
తోపుడు బండ్ల మీద ట్యాక్స్ ఎవరైతే వసూలు చేస్తున్నారో అది అఫీషియల్గా లేదు. అది ఏదన్నా ఉన్నా కానీ తోపుడు బండ్లకు చెప్పండి, ఎవరే కానీ ఒక రూపాయి ట్యాక్స్ కట్టద్దని చెప్పండి. ఏదన్నా కట్టినా కానీ మొత్తం అది జీరో చేయమని చెప్పి చెప్తున్నాను నేను.
Thank you, thank you నా, thank you నా.
ఎవరు కమిషనర్ గారు ఒక ఆర్డర్ చేయండి దాని మీద.
సార్ అట్లే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల
ఒక రూపాయి తోపుడు బండ్లకి ట్యాక్స్ వసూలు చేయొద్దండి.
ఓకేనా?
మనకు ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చినాయి. మన యూజర్ ఛార్జ్ అయితే ఏం కలెక్ట్ చేయట్లేదు. లాస్ట్ నాకు తెలిసి 7-8 మంత్స్ నుండి we are not collecting anything. మరి మీ డివిజన్లో ఏం జరుగుతుందో I find out.
మొత్తం ఇప్పుడు మాకు స్లమ్ ఏరియా సార్ 8, 9, 10, రెండో డివిజన్లు అంతా.
ఒక
ఎవరు చెప్పండి, అది ఎక్కువ అయిపోయినట్టు అన్నారు కదా, చెప్పండి సార్.
రేపు మేయర్ గారు, రేపు మేయర్ గారు, మీరు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ పరంగా ఈ ట్యాక్స్ కలెక్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి.
చెప్పిస్తాను, చెప్తాను.
అధ్యక్ష, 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 అది టెండర్ ఉంది కదా.
ఆర్డర్ ఇస్తాను. కమిషనర్ గారికి అలాగే అధ్యక్ష.
ఇప్పుడు తోపుడు బండ్ల వాళ్ళకి టెండర్ ఉంది కదా, మనం ప్రెస్ మీట్ పెడితే ఎట్లా ఉంటుంది అధ్యక్ష?
టెండర్ ఉంది కదా సార్, బడ్జెట్ లో కూడా ఉంది చూడండి.
కాంట్రాక్టర్ పరిస్థితి ఏమే?
బడ్జెట్ లో కానీ ఉన్నాను చూడండి సార్ ఇక్కడ.
5 రూపీస్ అన్న. ఇప్పుడు
5 రూపీస్ అని కాదు సార్, అమౌంట్ మన బడ్జెట్ లో ఉంది చేస్తామని ఉంది కదా సార్.
ఇప్పుడు తోపుడు బండి మీద ఏ మున్సిపాలిటీలో కానీ
జేసీ గారు.
టెండర్ ఉంది కదా అధ్యక్ష.